వెళ్ళిపోవాలి అదే కమిషనర్ వరకు పోతాడు.
వస్తానే, నేను ఎక్కడ పోను, నాతో వస్తానా, గాడి మీద వస్తానా, ఏడ్చద్దట.
సార్, నేను మార్క్స్ రాను సార్ ఫిఫ్త్ క్లాస్కి.
ఫిఫ్త్ క్లాస్కి వస్తాలే, ఫిఫ్త్ క్లాస్కి వస్తాలే, ఏం భయపడదే, ఊరుకోండి. లేదులే నాన్న, ఏడ్చద్దు, ఊరుకుంటారు ఎందుకు. గత 2 సంవత్సరాల నుండి ఎంపీపీ పాఠశాల కంబదూరు నందు నేను ఎంటీఎస్ టీచర్గా విధులు నిర్వహిస్తున్నాను. అయితే మొన్న జరిగిన బదిలీల్లో నాకు కూడా వేరే చోటికి బదిలీ కావడంతో ఇక్కడి నుంచి వేరే చోటికి తరలి వెళ్ళాల్సి వచ్చింది. కానీ పిల్లలు నన్ను వదలలేకపోతూ బాధను వ్యక్తం చేస్తూ గగ్గోలు ఏడుస్తూ కన్నీరు పెట్టారు. బాధ హృదయం ఏంటంటే ఆ పాఠశాలలో గతంలో ఎప్పుడూ లేకున్నటువంటి ఏపీఆర్ఎస్ సీట్లు, ఏపీఆర్ఎస్ గుత్తి నందు 2, బీఆర్జేసీ నందు 1, ఎంఏజీపీ కూడా క్వాలిఫై అయ్యారు. ఏమంటే బాధాకరమైన విషయం అంటే ఇక్కడ నుంచి తరలిపోవడం ఆ పిల్లలు జీర్ణించుకోలేకపోతూ బాధను వ్యక్తం చేస్తూ కన్నీరు మున్నీరయ్యారు. నాకు కూడా కొద్దిగా బాధ తప్త హృదయంతో ఇక్కడి నుంచి తరలి వెళ్తున్నాను.
నీ పేరు?
నా పేరు హనుమంతరాయుడు, ఎంటీఎస్ టీచర్ని.